ఓం నమస్తే. నా పేరు డాక్టర్ బెబ్బులి కేశవ, వైదిక శాస్త్రవేత్తని, సైంటిస్ట్ని, వైదిక పురోహితుని, ప్రీస్ట్ని, వైదిక అనువంశిక ఆయుర్వేద వైద్యుని, వైదిక హెరిడిటరీ ఆయుర్వేదిక్ డాక్టర్ని, ARKAS PARTY వ్యవస్థాపక అధ్యక్షుని. హైందవ హిందూ ప్రజలారా, ఇట్లా కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత మీకు మెదడులో వ్యాక్సిన్ తీసుకున్న సైడ్ ఎఫెక్ట్స్ తోటి ఇట్లా BRAIN STROKE, బ్రెయిన్ స్ట్రోక్ అంటే మెదడులో నరాలు చిట్లిపోవడం, దాన్ని బ్రెయిన్ స్ట్రోక్ అంటారు. ఇట్లా బ్రెయిన్ స్ట్రోక్ అయినప్పుడు కూడా మన ట్రీట్మెంట్ ఉన్నది, చికిత్సా పద్ధతులు ఉన్నాయి. ఇట్లా మెదడులో రక్తం అనేది నరాలు చిట్లిపోయి తల తిరిగి కుప్పకూలి ఎక్కడైనా కింద పడిపోయే అవకాశం ఉంటుంది. అట్లా పడిపోయినప్పుడు బ్రతకడం అన్నది హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. ఇక బ్రెయిన్ స్ట్రోక్ అయినప్పుడు బ్రెయిన్ స్ట్రోక్ అయి బ్రెయిన్ బ్లడ్ బ్లీడింగ్ అయితే బతికి ఉంటే అప్పుడు అప్పుడు ఏమైనా ఉండొచ్చు ఏమైనా. కానీ ఇట్లా బ్రెయిన్ స్ట్రోక్ అయి తల తిరిగి తల తిరిగి కుప్పగూలి కింద పడిపోతారు కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్నాక. దీనికి కాంప్లికేషన్ అనేది ఏమవుతుందో చెప్తాను. అంటే ఈ బ్రెయిన్ స్ట్రోక్ అయ్యే ముందు ఏమేమి ఉంటుంది, దాని ప్రాబ్లం ఏంటి. ఈ విధంగా మేము సుప్రీంకోర్టులో గెలిచినాం, కరోనా అన్న వైరస్ లేదు, అయితే దాని వ్యాక్సిన్ కాంప్లికేషన్ తోటి అయితే మీకు ఇలా బ్రెయిన్ స్ట్రోక్ అయినప్పుడు సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి వేల కోట్ల నష్టపరిహారం వస్తుంది. అది సత్యాన్ని గ్రహించండి. ఇట్లా బ్రెయిన్ స్ట్రోక్ అవుతుంది, ఇట్లా బ్రెయిన్లో మొత్తం బ్రెయిన్ ఫస్ట్ క్లాట్ అవుతుంది. క్లాట్ అయ్యి అక్కడ సర్క్యులేషన్ కాదు, ఇట్లా సర్క్యులేషన్ కానప్పుడు మొత్తం చెడిపోతుంది. అక్కడ చెడిపోయినప్పుడు ఇట్లా మొదట ఏమవుతుందంటే బ్రెయిన్ స్ట్రోక్లో ఈ ఈ విధంగా మొదట చిన్న క్లాట్ అక్కడ రక్త ప్రసరణ కాకుండా ఆపుతుంది. ఆ తర్వాత నరాలు ఉబ్బుతాయి మెదడులో, ఉబ్బిన తర్వాత నరాలు చిట్లిపోతాయి, బ్రెయిన్ స్ట్రోక్, బ్రెయిన్ హెమరేజ్ అవుతుంది. ఆ విధంగా టోటల్గా బ్రెయిన్ బ్రెయిన్లో అక్కడక్కడ మొత్తం రక్తం అంతా నిండిపోతుంటుంది. సర్క్యులేషన్ కాదు బ్రెయిన్లో, బ్రెయిన్ కాక చిట్లిపోయి ఎట్ ఏ టైం బాడీ లోపల హార్ట్, లంగ్స్, లివర్, హార్ట్ అన్నీ ఎట్ ఏ టైం బ్లాకేజ్ అయిపోతాయి. దాన్ని హార్ట్లో బ్రా నరాలు చిట్లి చిట్లిపోతాయి, చిట్లిపోతే హార్ట్ స్ట్రోక్ స్ట్రోక్ అంటారు. అది బ్రెయిన్లో స్ట్రోక్ అయితే దాన్ని బ్రెయిన్ స్ట్రోక్ అంటారు. స్ట్రోక్ అంటే నరాలు చిట్లిపోవడం. కరోనా వ్యాక్సిన్ తీసుకుంటాను అడగాలి ఇచ్చేటప్పుడు. వాటి వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్స్ అట్లా అవుతుంది. అట్లా అయినప్పుడు ప్రజలారా, ఈ దేశం యొక్క చికిత్స పద్ధతి, ఈ భారతీయ సనాతన వేదాలు ఉన్న చికిత్స పద్ధతి ప్రకారం అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగాతోటి ట్రీట్మెంట్ చేయొచ్చు, పరిష్కారం ఉన్నది. కానీ కాకుండానే ఉన్నప్పుడు, కాకుండా ఇలా బ్రెయిన్ స్ట్రోక్ కాకుండా ఏమైతుంది చూడండి. బ్రెయిన్ స్ట్రోక్ ఏమవుతుంది, దీని లక్షణాలు బ్రెయిన్లో మెదడులో కంతులు గడ్డలు అవుతాయి. మొదట అప్పుడప్పుడు తలనొప్పి లేవడం చేయడం, లేదా సడన్గా అంత ఆరోగ్యంగా ఉన్నా కానీ అది బ్రెయిన్ స్ట్రోక్ అవుతుంది. ఈ దాంట్లో వ్యాక్సిన్లతో గ్రఫిన్ ఆక్సైడ్ ఉంటే దాంతో అవుతుంది. రక్తనాళాలు ఉబ్బి పగిలిపోయి రక్తనాళాలు చిట్లిపోయి రక్తస్రావమై వ్యాధి బ్రెయిన్ స్ట్రోక్ అవుతుంది. విపరీతమైన తలనొప్పి, మైగ్రేన్ పెయిన్ లాగా అవుతుంది. మతిమరుపు వస్తుంది, నిద్ర పట్టదు, కంటి సమస్యలు వస్తాయి, శరీరంలో నరాలు వాత సంబంధ నొప్పులు అవుతాయి, బాడీలో పెయిన్స్ అవుతుంటాయి, వాత సంబంధ నొప్పులు అయ్యి అజీర్ణము, మలబద్ధకం, గ్యాస్ ట్రబుల్ అవుతుంటాయి. అయిన తర్వాత నీరసము, ఆయాసము, ఊపిరితిత్తుల సమస్యలు వస్తాయి, దమ్ము వస్తుంది, బీపీ వచ్చే అవకాశం ఉంటుంది.
నడుస్తుంటే నడవరాదు, నూకేసినట్టు అవుతుంది, తల తిరిగినట్టు, తల మొత్తం తిరిగినట్టు అవుతుంటుంది. ఈ యొక్క బ్రెయిన్ స్ట్రోక్ అయినప్పుడు ఏమవుతుందని చెప్తాను చూడండి. బ్రెయిన్ స్ట్రోక్ అయినప్పుడు తల తిరిగినప్పుడు తల తిరిగి తల తిరిగినట్టు అనిపిస్తుంది. తల తిరిగి అని అనిపించి ఇమ్మీడియట్ క్షణాల్లో తల తిరిగి కుప్పగూలి కింద పడిపోతుంది, బ్రెయిన్ స్ట్రోక్ అవుతుంది, గుండెపోటు వచ్చేస్తుంది వ్యాక్సిన్లో కాంప్లికేషన్ తోటి. ఎవరైనా చనిపోయారంటే ఉదాహరణకు Taraka Ratna, T D P party Taraka Ratna, B R S పార్టీకి పాటలు పాడే మన సాయి చంద్ క్రికెట్ ఆడుతూ కుప్పగూలి కింద పడుతున్నారు, తర్వాత పాటలు పాడుతూ, తర్వాత అది బ్యాడ్మింటన్ ఆడుతూ, కబడ్డీ ఆడుతూ తల తిరిగి కుప్పగూలి కింద కూర్చుని కూర్చుని నిల్చుండి నిల్చుండి స్పీచ్ ఇస్తూ, రన్నింగ్ చేస్తూ, వాకింగ్ చేస్తూ, పొలం కాడికి పోయి అక్కడ ఇక్కడ కుప్పగూలి కింద పడిపోతుంది. అది వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్స్తో ఇట్లా బ్రెయిన్ స్ట్రోక్ అవుతుంది, మొత్తం నరాల్లో ఇట్లా క్లాట్స్ అయిపోతుంది, ఇమ్మీడియట్గా నరాలు చితికిపోతాయి బాడీలో. ఈ విధంగా బ్రెయిన్లో బ్రెయిన్ హెమరేజ్ అవుతుంది, దాన్నే బ్రెయిన్ స్ట్రోక్. బ్రెయిన్ నరాలు చిట్లిపోతాయి, చిట్లిపోయి ఇమ్మీడియట్ బాడీలో హార్ట్లో అక్కడ అంతా చిట్లిపోయి హార్ట్ స్ట్రోక్ కూడా వచ్చేస్తే క్షణాల్లో క్షణాల్లో హాస్పిటల్కి పోతే గుండెపోటుతో ఇప్పుడే చనిపోయింది అంటారు. కానీ క్రికెట్ ఆడుతూ డీజే పెట్టుకొని డీజే సౌండ్కి ఎవరు చావరు, డీజే బ్రెయిన్ స్ట్రోక్తో నీ వ్యాక్సిన్లో ఉన్న కెమికల్ గ్రఫినో ఆక్సైడ్తో ఆక్సైడ్ తర్వాత చాలా భయంకర కెమికల్స్ ఉంటాయి, మెడికేటెడ్ వ్యాక్సిన్, దాని పేరే కోవిషీల్డ్ వ్యాక్సిన్. దాంతో ఇవి పర్వాలేదు, భయపడద్దు ప్రజలారా, పరిష్కారం ముందే ఉంటుంది, ముందే వస్తే ఈ విధంగా ట్రీట్మెంట్ కాకుండా కాపాడుకోవచ్చు. ఈ విధంగా బ్రెయిన్ ఇట్లా రక్తం మొత్తం చిట్లిపోయి కారిపో కారిపోతుంది అక్కడ, అట్లా లంగ్స్లో హార్ట్లో అంతా ఎట్ ఏ టైం అయిపోయి ఒకటే క్షణాల్లో అయిపోతుంటుంది. ఆ విధంగా అవుతుంది. ఒకవేళ ఆ స్థితిలో వచ్చినప్పుడు కూడా ట్రీట్మెంట్ చేయొచ్చు, సంప్రదించండి ప్రజలారా. ఈ విధంగా బ్రెయిన్ స్ట్రోక్ కాకుండా ప్రజలారా మీకు డెబ్బై మూడు ఇట్లా బ్రెయిన్ స్ట్రోక్ కాకుండా డెబ్బై మూడు రకాల ఆహార నియమాలు పాటించాలి. నేను లక్షల మంది పేషెంట్లకు నేను వాళ్ళ వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత వాళ్ళ లక్షణాలు ఏం తింటే ఏం ఏం రోగం వస్తుంది, ఏం తినకపోతే ఏమవుతుంది, అట్లా రీసెర్చ్ చేసి సైంటిస్ట్గా, డాక్టర్గా, పురోహితులుగా నా హిందూ ప్రజలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ ప్రజల్ని కాపాడుకోవడానికి నేను ముందుకు వస్తున్నాను. నా ముందుకు రండి ప్రజలారా, సత్యం వైపు రండి, ట్రీట్మెంట్కి రండి. మా దగ్గర ఈ బ్రెయిన్ స్ట్రోక్ కాకుండా బ్రెయిన్ ట్యూమర్, బ్రెయిన్ సిస్ట్, క్యాన్సర్లు, ఎయిడ్స్ వ్యాధులకు, తర్వాత సంతానం కాని వాళ్ళకి కిడ్నీలు చెడిపోతే కూడా ట్రీట్మెంట్ ఉన్నది. ఈ బ్రెయిన్ స్ట్రోక్ బ్రెయిన్ స్ట్రోక్ కూడా ఉంది. కాకుండా బ్రెయిన్ స్ట్రోక్ కాకుండా కాపాడే పరి విజ్ఞానం ఉంది అగ్నిహోత్రం, ఆయుర్వేదం, పంచగవ్యతోటి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ ప్రజల్ని నేను ఒక్కనే కాపాడుతా. అలా కాపాడుకోవాలంటే మీ దగ్గర ఎన్ఆర్ఎస్ కానీ విదేశాల్లో ధనం ఉన్న వాళ్ళు, ఈ దేశంలో ధనం ఉన్న వాళ్ళు దయచేసి రండి కాపాడడానికి. అర్కా సైదొక్కట్లు ఆశ్రమాలు కట్టడానికి, ఆశ్రమాలు కట్టి భవన నిర్మాణం చేసి దేశీయ చికిత్స పద్ధతితో అదే ఆశ్రమంలో ఇట్లా బ్రెయిన్ స్ట్రోక్, బ్రెయిన్ క్యాన్సర్లు ఏ రోగం వచ్చినా తక్క చేసుకొని మీ ఇంటికి ఆనందంగా మీ కుటుంబంలో కలవాలి. అట్లా కలవాలంటే మీ దగ్గర ఈ వ్యాక్సిన్ తీసుకున్న గుండెపోటు, క్యాన్సర్ రాకుండా బతికి ఉన్నప్పుడే మీది ఉన్న ధనాన్ని దానం చేయండి ప్రజలారా. ఈ డొనేషన్స్ అడుగుతున్నాను ధర్మం కోసం, ధర్మరక్షణ కోసం, కార్యసిద్ధి కోసం.
ఆ దానం చేయండి. మీ దగ్గర మీకు ఏ ప్రాబ్లం అయినా కానీ ఈ ఆశ్రమంలో తక్క చేసుకుని పోయేటట్టు అది గ్రహించండి. ఈ విధంగా బ్రెయిన్ స్ట్రోక్ అయితే రండి, కోమలకు కూడా వెళ్ళిపోతారు. బ్రెయిన్ స్ట్రోక్ అయినా పిలిస్తే కూడా పలకరు, లేస్తే లేవరు, అట్లా అవుతుంది. అట్లా కాకుండా హిందూ ప్రజల్ని కాపాడుతా. ఇట్లా ఇట్లా అయినప్పుడు ప్రపంచంలో ఏ వైద్యంలో అలోపతిలో లేదు, మన వైద్య చికిత్సా పద్ధతిలో ఉన్నది పరిష్కారం ఉన్నది. అది పరిష్కారం కోసం తప్పకుండా రండి. ఇతరులు ఇంకా ప్రజలు నష్టపోకుండా ఉండాలంటే అర్కాసుధ ఆశ్రమ నిర్మాణం కోసం డొనేషన్స్ అడుగుతున్నాను, విరాళాలు అడుగుతున్నాను. ధర్మదాతలు ధర్మకార్యం కోసం నాకు విరాళాలు ఇవ్వండి. సత్యాన్ని తెలుసుకోండి. నేను చెప్పేది వాస్తవమా కాదా అని, ఈ సుప్రీంకోర్టు తీర్పు కూడా వాస్తవమా కాదా అని తెలుసుకొని అప్పుడు దానం చేయండి. నా cell number seven zero one three two six three two four two, seven zero one three two six three two four two, నా seven zero one three two six three two four two నా సెల్ నెంబర్. ఇది ఫోన్పే కూడా ఇదే. పూర్తిగా అకౌంట్ డిస్క్రిప్షన్లో పెడతాను, అందరికీ షేర్ చేయండి. సత్యం వైపు చికిత్సలో వస్తానని ఆశిస్తున్నాను. ఓం నమస్తే, జై సీతారాం.